పాఠశాలల గురుకులాల్లోకి ప్రజా సంఘాల, రాజకీయ పార్టీ వాళ్లు వెళ్లకూడదని కూటమి ప్రభుత్వం ఇటీవల జీవో జారీ చేసిందని దీన్ని వ్యతిరేకిస్తూ పీడీఎస్యు ఆధ్వర్యంలో గూడూరు టవర్ క్లాక్ సెంటర్ వద్ద జీవో పత్రాలను తగలబెట్టారు. ఈ సందర్భంగా పీడీఎస్యు నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం విడుదల చేసిన జీవోను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సునీల్, శశి తదితరులు పాల్గొన్నారు.
సిగ్గు, దొంగ జీవోలు విడుదల చేయడం.
రద్దు చేయాలి చీకటి జీవోలను, విద్యార్థులకు అనుకూలంగా ఉన్న జీవోలను.
రద్దు చేయాలి. ఓ జిల్లాల విద్యార్థి సంఘాల ఐక్యత చేయాలి, రద్దు చేయాలి చీకటి జీవాలను. పీడిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థి సంఘాల్లో, రాజకీయ పార్టీల్లో, ప్రజా సంఘాల్లో గొంతు నొక్కాలని చెప్పి ఆగస్టు ఒకటే తేదీన ఒక దొంగ జీవోలు విడుదల ఎక్కడ విద్యా సంస్థల్లో కానీ, కాలేజీలో కానీ, హాస్టల్లోకి, గురుకుల పాఠశాలలోకి ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీలు పోకూడదని ఒక జీవో విడుదల చేసింది. అందుకే మేము చెప్తున్నాం, అయ్యా లోకేష్ గారు, మంత్రి లోకేష్ గారు, వీరు విద్యాశాఖ మంత్రి అయ్యి ఇప్పుడు కూడా ఒక్క జీవోను కూడా విడుదల చేయకుండా మొత్తం చేశారు. అందువల్ల వెంటనే ఈ జీవోలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము పీడిఎస్కి డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు వామపక్ష విద్యార్థి వామపక్ష సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర
ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిందో ఈ జీవోల్ని, చీకటి జీవోల్ని వ్యతిరేకిస్తూ రోజు నిరసన కార్యక్రమం జరిగి తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థి సంఘాలు, రాజకీయ నాయకులు కళాశాలలోకి, విద్యార్థుల్లోకి, విద్యా సంస్థలోకి వెళ్ళటం ఇది చట్టపరంగా తప్పు అని చెప్పి ఈరోజు చీకటి జీవోని ఒకటి రిలీజ్ చేశారు. అయ్యా చంద్రబాబు నాయుడు, మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాం, మీరు ఈరోజు సీఎం స్థాయి సీఎం స్థాయిలో ఉన్నాడు చంద్రబాబు నాయుడు, సీఎం స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా చక్రాలు తిప్పుతున్నాడు. అటువంటి చంద్రబాబు నాయుడికి ఈరోజు రాజకీయ జీవితం ఇచ్చింది ఏది? ఓ విద్యార్థి సంఘమే కదా. మీరు ఆ రోజు ఎస్వి యూనివర్సిటీలో విద్యార్థి సంఘ నాయకుడిగా ఆ రోజు డెవలప్ అవ్వబట్టే ఈరోజు మీరు సీఎం అయ్యారు, జాతీయ స్థాయి నాయకుడు అయ్యే పరిస్థితి ఉంది. ఈరోజు నారా లోకేష్ ఎలక్షన్ ముందు ఇదే నారా లోకేష్ విద్యార్థులు చిట్చాట్ విత్ నారా లోకేష్ అని చెప్పి విద్యార్థులు విద్యార్థి సంఘాలతో ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా అన్ని రకాల విద్యార్థులతో మమేకమయ్యాడు. విద్యార్థుల సమస్యలు తెలుసుకున్నాడు. అధికారంలోకి వచ్చిన వెంటనే జీవో నెంబర్ సెవెన్ సెవెన్ రద్దు చేస్తా ఉన్నాడు, జీవో నెంబర్ ఫీజు రింబర్స్మెంట్ ఇస్తున్నాడు. విద్యార్థులు విద్యార్థి సంఘాలకు ఏమైతే ప్రతిపాదనలు వాటన్నిటి కూడా పిలిపించినాడు నారా లోకేష్. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థి సంఘాలు వాళ్ళ సమస్యలు వాళ్ళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. విద్యార్థుల సమస్యల పక్ష విద్యార్థి సంఘాలు నిలబడతాయని చెప్పి ఈరోజు ఒక చీకటి జీవో కార్పొరేట్ శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం, ఎన్ఆర్ఐ, అదేవిధంగా రవీంద్ర భారతి ఇటువంటి విద్యా సంస్థలన్నిటి కూడా ఫీజులు దోపిడీ చేస్తూ ఉంది, విద్యా వ్యాపారం చేస్తామని చెప్పి విద్యార్థులు గగ్గోలు పెడతా ఉంటే వాటన్నిటి కూడా జోలికి పోకుండా విద్యార్థి సంఘాలు వాటి జోలికి పోనీయకుండా ఈరోజు కార్పొరేట్ శక్తులకి ఒత్తాసు పలికే విధంగా.
ఈరోజు కొత్తగా ఆయన ఏదో చదువుకొని ఈ స్థాయిలోకి వచ్చినోడు కాకుండా ఏదో కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకప్పుడు ఎస్వి యూనివర్సిటీలో ఎస్వి యూనివర్సిటీలో విద్యార్థి నాయకుడిగా ఎదిగి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ ఈరోజు కొత్తగా కళాశాలలకి, పాఠశాలలకి విద్యార్థి నాయకులు, రాజకీయ నాయకులు ఎవరు కూడా రాకూడదని చెప్పేసి కొత్త జీవో పెట్టడం ఎంతవరకు సమంజసం అని మేము అడుగుతా ఉన్నాం. మేము ఒకటే అడుగుతాను చంద్రబాబు నాయుడు గారిని, అయ్యా మీరు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఈ రాష్ట్రం పైన అభివృద్ధి పైన దృష్టి పెట్టండి, మా పైన కాదు, మీరు నాయకుల పైన కాదు మీరు దృష్టి పెట్టాల్సింది. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం ఇంకా అభివృద్ధి కాలేదు, మన మన రాష్ట్రానికి రాజధాని లేదు, వీటిపైన అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి, మా పైన కాదని చెప్పేసి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కళ ఎందుకు ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి శ్రీ చైతన్య నారాయణ కార్పొరేట్ కళాశాల పాఠశాలలు మొత్తం.